శ్రీరామనవమిని పురస్కరించుకుని దేశం మొత్తం సీతారాముల కళ్యాణాన్ని ఎంతో అంగరంగ వైభవంగా నిర్వహించుకున్నారు. శ్రీరామనవమి ఉత్సవాలలో భాగంగా వరంగల్ జిల్లా నర్సంపేట నియోజకవర్గం పరిధిలోని అన్ని మండలాలు, గ్రామాలలో సీతారాముల కళ్యాణం ఎంతో వైభవంగా నిర్వహించారు. స్వామివారి కళ్యాణాన్ని చూసి తరించేందుకు రామాలయాలలో, ఆంజనేయస్వామి దేవాలయాలతో పాటు ఇతర దేవాలయాలలో ప్రత్యేక కళ్యాణ వేదికలు ఏర్పాటు చేసి సీతారాముల కళ్యాణం వైభవంగా నిర్వహించగా భక్తులు అధిక సంఖ్యలో పాల్గొన్నారు. శ్రీరామనామ స్మరణతో ఆ ప్రాంతమంతా మారుమ్రోగింది.
దేవస్య ధర్మపత్న్యార్చనానామధేయస్యాత్రికాయ నాగేష్ మాధవ శంకరనామధేయస్య ధర్మపత్న్యా రజనీ నామధేయస్యాత్రికాయ శ్రీష్మాన్ నామధేయస్య సహనాం నామధేయస్య మాతృదేవత అంజమ్మ ఆండాలమ్మ నామధేయ సహకుటుంబస్య ధర్మపత్న్యా త్రివేణీ నామధేయస్యాత్రికాయ నాగరాజ నామధేయస్య సౌమ్యశ్రీ నామధేయ అధ్యశేషాద్రి నామధేయస్య నామధేయస్య ధర్మపత్న్యా సరళాం నామధేయ ఫణితేజ మన విశేష ప్రతిష్టాయామ శోభాతిథౌ అస్మాకం అనుకోండి అందరూ కూడా. యజమాన్ యజమాస్య శ్రీమాన్ శ్రీ ఏతేషాం విరోధేన బ్రహ్మ కర్మ సమారభేత. వాసన చూసి వెనక్కి వేసుకోండి. బ్రహ్మ కర్మ సమారభేదో మీద ప్రాణాయామే వినియోగ. అందరూ కూడా ముక్కు పట్టుకోండి, వచ్చిన వారు కూడా అందరూ కూడా. ఓం భూః ఓం భవః ఓం సవః ఓం మహః చోదయాత ఓమాపో జ్యోతిర్సమృతం బ్రహ్మ భూర్భు వస్సువరోమ. వదిలేసి మమ అనుకోండి. శుభే శ్రవణి మంగళమూర్తి మహావిష్ణోరాగ్నేయ ప్రవర్తమానస్య ఆద్య బ్రాహ్మణ ద్వితీయ ప్రార్థే శ్రీశ్వేతవరాహ కల్పే వైవస్వతావనమంద్రే కలియుగే అర్థవాదే జంబూద్వీపే భరతవర్షే భారతఖండే మేరోహ దక్షిణ దిగ్భాగే శ్రీశైలస్య వాయువ్య ఈశాన్య.